అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండవ గ్యాస్ సిలిండర్ తీసుకుని డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు అయితే వాడుతున్నారు. అంటే మనమే దీపం పథకాన్ని తీసుకొచ్చాను నేను అప్పట్లో, మళ్ళీ ఇప్పుడు మనకు ఈ దీపం పథకం కింద చాలామంది మనకు గ్యాసులు అయితే తీసుకున్నారు. అటువంటి వారందరికీ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తే బాగుంటుందని చెప్పి ఆయన ఆలోచించి ఈ యొక్క సిలిండర్ల పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ సిలిండర్ల పథకాన్ని ప్రవేశపెట్టి గత ఏడాది మనకు మహిళలందరికీ కూడా ఉచిత సిలిండర్ కింద మొదటి సిలిండర్ని అయితే పంపిణీ చేశారు. ఇక మొదటి సిలిండర్కు డబ్బులు అయితే చాలామందికి పడడం జరిగింది. చాలామంది ఈ మొదటి సిలిండర్ను కూడా తీసుకోవడం జరిగింది. మరి ఇక రెండవ సిలిండర్ పంపిణీకి ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా మీరు రెండవ ఫ్రీ సిలిండర్ను బుక్ చేసుకోండి అని చెప్పి చెప్పారు. మరి గత నెల ఒకటో తారీఖు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా సిలిండర్ను బుక్ చేసుకున్న వారికి ఎవరికి కూడా ఇంకా మనకు డబ్బులు అయితే పడలేదు. అంటే ప్రభుత్వం ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది. మరి గత నెల నుంచే మనకు పెంచడం జరిగింది. ఒక యాభై రూపాయలు అనేది గ్యాస్ సిలిండర్ ధర పెరిగింది. మరి గతంలో ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు ఉంటే ఇప్పుడు తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయింది. మరి ఇప్పుడు యాభై రూపాయలు కేంద్ర ప్రభుత్వ సబ్సిడీకి పోను ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మనకు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత పట్టణాల్లో ఉన్న వారికి అయితే ఇరవై నాలుగు గంటల్లో, గ్రామాల్లో ఉన్నటువంటి వారికి అయితే నలభై ఎనిమిది గంటల్లో జమ కావాల్సి ఉందన్నమాట. కానీ ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండవ సిలిండరు ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి ఇప్పటి వరకు కూడా డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలేంటి? ఇక ప్రభుత్వం ఇంతకీ డబ్బులు విడుదల చేస్తుందా లేదా? మరి ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి? డబ్బులు మీ మీ పక్కన వాళ్ళకు పడి మీకు పడకుంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి పూర్తి సమాచారాన్ని మీకోసం నేను తీసుకొచ్చాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు. లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లకు తీసుకున్నటువంటి వారందరికీ కూడా మొదటి సిలిండరు, రెండవ సిలిండర్, మూడవ సిలిండర్ ఇలా నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి మూడు సిలిండర్లను పంపిణీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం గత ఏడాది నవంబర్ ఆ టైంలో అంటే దీపావళి కానుకగా మొదటి సిలిండర్ను పంపిణీ చేశారు. చాలామంది మొదటి సిలిండర్ దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది ఈ మొదటి సిలిండర్ను పొందారని చెప్పి ప్రభుత్వం లెక్క కూడా చెప్పింది. మరి తొంభై ఎనిమిది లక్షల మందికి మహిళలకు ఈ మొదటి సిలిండర్ను ఉచితంగా మేము పంపిణీ చేశామన్నారు. అప్పట్లో మనకు ఎనిమిది వందల ఆరు రూపాయల వరకు కూడా సబ్సిడీ డబ్బులు మనకు పడడం జరిగింది ప్రతి మహిళకు కూడా మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు. మరి ఇక్కడ మొదటి సిలిండర్ అయిపోయింది. మరి రెండవ సిలిండర్ పంపిణీకి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి, అంటే గత సిలిండర్ మొదటి సిలిండర్ అనేది మార్చి ముప్పై ఒకటి వరకు కూడా మీరు బుక్ చేసుకుని ఈ సబ్సిడీ సిలిండర్ని అయితే తీసుకోండి అని చెప్పి ప్రభుత్వం అప్పట్లో చెప్పింది. మరి ఆ నవంబర్ నుంచి మార్చి వరకు అవకాశం ఇచ్చారు. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి దాదాపు మొదటి సిలిండర్కు చాలా సమయం అయితే ఇచ్చారు. మరి ఇక ఈ రెండో సిలిండర్ను ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి జూన్ ముప్పై తారీఖు లోపు బుక్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే నలభై ఎనిమిది గంటల్లో ఈ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత డబ్బులు పడతాయని, గ్రామాల్లో ఉన్నటువంటి వారికి నలభై ఎనిమిది గంటల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి ఇరవై నాలుగు గంటల్లోపు ఈ సిలిండర్ డబ్బులను జమ చేస్తామన్నారు. అంటే ముందుగా మనం డబ్బులు పెట్టి సిలిండర్ తీసుకుంటే తర్వాత మనం చెల్లించినటువంటి డబ్బులను తిరిగి మళ్ళీ కూడా మన అకౌంట్లోకి ప్రభుత్వం అయితే వేస్తుందన్నమాట. మరి ఇది అనమాట ఈ పథకం ఉద్దేశం. చాలామందికి రెండో సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మనకు మెసేజ్లు వచ్చాయి, మీరు ఈ సిలిండర్ ద్వారా అంటే మీరు ఈ యొక్క పథకం ద్వారా దీపం టూ పాయింట్ ఓ ద్వారా మీరు సిలిండర్ను బుక్ చేసుకున్నందుకు ధన్యవాదాలు, మీకు ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడతాయి, మీకు నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడతాయని చెప్పి గ్రామ మరియు పట్టణాల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మెసేజ్లు వచ్చాయి వారికి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు. మరి అంతా బాగానే ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి బుక్ చేసుకున్నటువంటి సిలిండర్లకు ఇప్పటి వరకు కూడా మనకు సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే పడలేదు. అంటే ఇప్పుడు సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది. మరి యాభై రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుంది, ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మనకు పడుతుంది అకౌంట్లోకి. మరి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఇప్పటి వరకు కూడా ఒక్కడి ఒక్కరు కూడా మాకు పడలేదని చెప్పి అంటూ ఉన్నారు. మరి మొదటి ఇక మొదటి సిలిండర్ డబ్బులు మాకు పడ్డాయి, కానీ రెండో సిలిండర్ డబ్బులు ఇంకా పడలేదు. ప్రభుత్వం ఏమైనా కూడా చేతులు ఎత్తేసిందా, అంటే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వేయకుండా ఆపేసిందా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఎక్కడా కూడా ఆపలేదు. ఎందుకు అంటే ప్రభుత్వము ఈ నిధులు అనేటివి అంటే గతంలో మనకు ఎలా జమ చేసినా కూడా లబ్ధిదారులకు చాలామందికి డబ్బులు పడలేదు. అంటే అర్హత అంతా కూడా ఉన్నా కూడా ఈ మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడని వారు కూడా చాలామంది ఉన్నారు. మరి డబ్బులు పడకపోవడానికి సాంకేతిక కారణాలు కూడా ఉన్నాయి. బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల, లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల, ఇలా కొన్ని కారణాల వల్ల గతంలో మనకు ఈ మొదటి సిలిండర్ను బుక్ చేసుకున్నప్పుడు మనకి సిలిండర్ డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇప్పుడు రెండవ సిలిండర్లో అలాంటి కారణాలు, అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ప్రతి లబ్ధిదారుడికి కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే కార్పొరేషన్లను ఎంచుకుంది. అంటే ఎవరైతే బీసీ కులాలకు సంబంధించిన వారు ఉంటారో, ఎవరైతే ఈ బీసీ కులాలకు సంబంధించిన వారు సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ మొత్తం బీసీ ఏ నుంచి బీసీ డి వరకు. మరి ఇక్కడ ఎవరైతే మనకు మైనారిటీలు ఉన్నారో వారందరికీ కూడా మైనారిటీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలు ఉంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలు ఉంటే ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మరి ఓసీలు ఉంటే ఓసీ కార్పొరేషన్, ఇలా అనేక రకాల కార్పొరేషన్ల ద్వారా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేస్తూ ఉందన్నమాట. ఈ రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులను కార్పొరేషన్ల వారీగా విడుదల చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఇప్పటికైతే మనకు గతంలో మనకి ఇలా వేయలేదు, మనకు మామూలుగా వేశారు. ఇప్పుడు మనకు కులాల వారీగా వారి కార్పొరేషన్ల వారీగా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేశారు. మరి ప్రస్తుతానికి మనం ముందు వీడియోలో కూడా చెప్పాము, ప్రస్తుతానికి మనకు రెండు కార్పొరేషన్లకు మాత్రమే డబ్బులు విడుదల చేశారు. మరి బీసీ కార్పొరేషన్ ఎవరైతే ఉన్నారో వారికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు, మైనారిటీ కార్పొరేషన్కు నూట యాభై ఆరు కోట్ల రూపాయల వరకు కూడా మనకు విడుదల చేయడం జరిగింది. మరి ఈ డబ్బులన్నీ విడుదలయ్యాయి. ఇక పరిపాలన అనుమతులు కూడా ఇచ్చారు, కానీ ఇంకా మనకు డబ్బులు పడలేదు. పదహైదో తారీఖు నుంచి, ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బీసీలు మరియు మైనారిటీలు ఉన్నారో వారందరికీ కూడా ఈ సిలిండర్ సబ్సిడీ కింద రెండవ సిలిండర్ మాత్రమే, అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈ మే పదిహేనో తారీఖు వరకు ఎవరైతే సిలిండర్ను బుక్ చేసుకుంటారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆ మహిళలందరికీ కూడా మనకు బీసీ కార్పొరేషన్ అంటే బీసీ కులాలకు మరియు మైనారిటీలకు మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటి వరకు ఎవరికీ డబ్బులు పడలేదు. ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ పథకాన్ని ఆపివేయలేదు. ఖచ్చితంగా ఈ రెండవ సిలిండర్ డబ్బులు మే పదిహేనో తారీఖు నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఒక్కొక్క మహిళకు కూడా ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పడతాయి. మీరు తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఇచ్చి సిలిండర్ తీసుకుని ఉంటే యాభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం కట్ చేసుకుంటుంది. ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మనకు నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ తాజా సమాచారాన్ని అందించింది. ముఖ్యంగా పదిహేనో తారీఖు నుంచి బీసీ మరియు మైనారిటీలకు ఈ సబ్సిడీ డబ్బులు పడతాయి. తర్వాత ఎస్సీ, ఎస్టీ, ఓసీలకు మనకి యొక్క గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఏవైనా సరే అంటే ఇప్పుడు మీకు అన్నీ కూడా కరెక్ట్గా ఉండి మొదటి సిలిండర్ డబ్బులు కనుక పడి ఉంటే ఇప్పుడు రెండవ సిలిండర్ డబ్బులు అనేది మీరు అడగకుండానే ప్రభుత్వం విడుదల చేస్తుంది. పదిహేనో తారీఖు నుంచి నేరుగా మీకు అకౌంట్లోకి డబ్బులు పడిపోతాయి. ఒకవేళ మీకు ఏదైనా కారణాల వల్ల మొదటి సిలిండర్ పడకుండా ఉంటే ముఖ్యంగా కారణాలు చూసుకుంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది సరిగ్గా ఉందా లేదా, అంటే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే మీరు ఈకేవైసీ అయిందా లేదా మీ గ్యాస్ ఆఫీస్కు వెళ్ళి మీరు కనుక్కోవచ్చు. గ్యాస్ బుక్, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్తే వాళ్ళు చెక్ చేసి చెప్తారు మా గ్యాస్ డబ్బులు పడట్లేదంటే ఆ విధంగా చేయొచ్చు. అంతేకాకుండా మీరు ఎంఆర్ఓ కార్యాలయాల్లో కూడా మాకు గ్యాస్ డబ్బులు పడట్లేదని చెప్పి కూడా అక్కడ కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఇక ప్రభుత్వం కూడా ఒక నెంబర్ ఇచ్చింది, ఈ నెంబర్ సరిగ్గా పనిచేయడం లేదని చెప్పి చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే చెప్పారు. మరి ఒక్కొక్కసారి సర్వర్ బిజీ వల్ల ఈ ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబరు పనిచేయదు. మరి ఒక పని చేసినప్పుడు మీరు వివరాలు అయితే మీకు ఖచ్చితంగా ఈ కాల్ సెంటర్ వాళ్ళు మనకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రి గారు కూడా ఖచ్చితంగా పనిచేస్తుంది, మీరు వివరాలు కనుక్కోవచ్చు అని చెప్పారు. మరి మన వీడియోస్ చూసి మీరు ఎక్కడికి వెళ్ళి అడగాలో అక్కడికి వెళ్ళి అడిగితే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి ఈ రెండవ సిలిండర్ తీసుకున్నటువంటి మహిళలందరికీ కూడా ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఈ పదిహేనో తారీఖు నుంచి కూడా జమ చేస్తామని చెప్పి ఫైనల్గా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ సిలిండర్ను జూన్ ముప్పై లోపు బుక్ చేసుకుంటే మళ్ళీ కూడా జూలై నుంచి మూడవ సిలిండర్ పంపిణీ అనేది మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభిస్తుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ రెండవ సిలిండర్ను తప్పకుండా బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న తర్వాత మీకు డబ్బులు అయితే పడతాయి. కార్పొరేషన్ల వారీగా మీకు అకౌంట్లోకి ఈ సబ్సిడీ డబ్బులను అయితే ఏపీ ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ సబ్సిడీ సిలిండర్ల పథకానికి సంబంధించినటువంటి మరొక తాజా సమాచారం. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.